ఈ పంచాయతీ ఏంది అంటే ఆరు నెలల నుండి అసలు ప్రజలకు వినసొంపుగానటువంటి పంచాయతీ ఇది. ఎవరైనా ఇంటి పెద్దలు ఇంటి పెద్దలు ఎవరైనా ఉంటే, అంటే కుటుంబంలో ఒక తల్లిదండ్రి కానీ లేకపోతే అన్నదమ్ములు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా అయితే లోపాయకారిగా మాట్లాడుకొని సదురుబాట్లు చేసుకొని మరి పిల్లలు అనబడేటటువంటి సందర్భంలో ఆ మరి సేవ చేయడానికి వచ్చినటువంటి ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి మొత్తము ఏదైతే క్యాబినెట్ మంత్రివర్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ప్రతిపక్షాలు మరి సపక్షం ఇరు వర్గాలు కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు అయితే లేవు అని ఒకరి మీద ఒకరు ప్రచారం చేసుకోవడానికే ఇది సమయాన్నంతా వెచ్చిస్తా ఉన్నారు. దీన్ని గాడిలో పెట్టే పరిస్థితి లేకుండా పోయింది అనేది ప్రజలు ఈరోజు విసిగెత్తిపోతున్నారు. అయితే ఒకటి, ఈరోజు congress పార్టీ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తా ఉన్నదో, ఇది వాస్తవంగా అఫీషియల్ సీక్రసీ విషయంలో అఫీషియల్ సీక్రసీ విషయంలో ఏదైతే ఓత్ తీసుకుంటామో ప్రజల ముందు, రాజ్యాంగం బద్ధంగా ప్రజల ముందు మనము ఏదైతే ఓతు తీసుకుంటామో, ప్రతిజ్ఞ తీసుకుంటామో, ఇది నిజంగా రాజద్రోహం కిందికి వస్తుందండి. ఇప్పుడు అప్పులు ప్రతి ప్రభుత్వం, అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం గత రెండు దఫాలు రాక మునుపు అప్పులు మరి పది సంవత్సరాల కాలంలో ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ congress ప్రభుత్వం ఉండింది రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు అన్నప్పుడు ఆ congress పార్టీ ప్రభుత్వం అప్పులు లేకుండానే ప్రభుత్వాన్ని నడిపిందా? మొదటి ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అప్పులుంటే దాన్ని ఏ విధంగా సదురుబాట్లు చేయాలి అనేది మరి ఇంత పెద్ద అసెంబ్లీ, ఇంత పెద్ద నాయకులు, మరి నాయకగణం ఎందుకు? ప్రజాప్రతినిధులుగా మనము అడుగుపెట్టినప్పుడు అసెంబ్లీలలో, దాని తర్వాత అందులో ఎన్నుకోబడినటువంటి మరి క్యాబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రి మరి ఏం చేస్తున్నట్టు అంటే, ఒక ప్రతిపక్షం పార్టీ ఏదైతే గత పది సంవత్సరాలలో ఏలుబడిలో ఉన్నదో ఆ పార్టీ చేసిన అప్పుల గురించి ఇరవై నాలుగు గంటలు ప్రోపగండ చేయడం తప్పిస్తే మీరు చేస్తున్నది ఏంది? మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు సోదరులు, రోజుకు నూట తొంభై ఒక్క కోట్ల అప్పు కట్టకపోతే నడవని పరిస్థితి ఉంది అని అంటున్నారు. ఎవరైనా మన ఖజానా ఖాళీ ఉందని మనంతట మనమే మన ఇంటి గుట్టును బయట పెట్టుకుంటారా? మీరు ఈ ప్రశ్నకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే రేపు పొద్దుగాల తెలంగాణకి ఇన్వెస్టర్స్ ఎవరు వస్తారని అనుకుంటున్నారు? అంటే ఇది పిల్లలాట అయిపోయింది, అసలు దీనికి ఒక గంభీరత్వం అనేది లేకుండా అయిపోయింది. అంటే రాజ్యం నడపడం అనేది ఒక గంభీరత్వంతో కూడుకున్నటువంటి విషయం. ఈరోజు మరి తెలంగాణ వచ్చిన తర్వాత అందరం కష్టపడ్డాం, అన్ని పార్టీలలో ఉన్నటువంటి కార్యకర్తల వల్ల, నాయకుల వల్ల, ప్రజల వల్ల మేధావుల వల్ల, ఉద్యోగస్తుల వల్ల, విద్యార్థుల వల్ల, మహిళల వల్ల, పిల్లల నుండి అంటే పుట్టిన పిల్లగాడి నుండి సచ్చే ముసలోడి వరకు ఈరోజు ఉద్యమంలో పాల్గొంటే తెలంగాణ వచ్చిన మాట వాస్తవమే. వచ్చిన తెలంగాణను, సాధించుకున్న తెలంగాణను, పది సంవత్సరాలు ధ్వంసమైన తెలంగాణను పునర్నిర్మాణంలో భాగంగా ఒక చక్కటి బంగారు తెలంగాణ అనే నినాదంతో, మరి రీకన్స్ట్రక్షన్ ఆఫ్ తెలంగాణ అనే నిదానంతో మరి నిర్మాణ క్రమంలో భాగంగా మరి అది పెట్టుబడిగా పెట్టినటువంటి డబ్బు అది అది ఎవరింటికో, కేసీఆర్ గారింటికో లేకపోతే ఇంకొకరింటికో పోయింది అని అనుకోవడం, ఆ విధంగా ప్రోపగండ చేయడం అనేది చాలా పొరపాటు ఒకటి. రెండవది, అలా చేయడం వల్ల ఎవరైతే ప్రోపగండ చేస్తా ఉన్నారో వాళ్లకు మరి ప్రఖ్యాతి పోయినట్టే అవుతుంది. అలాగే గతకాలంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కావచ్చు, తెలంగాణ బిడ్డలుగా మాట్లాడుకున్నప్పుడు మాత్రమే మరి ఆ నొప్పి అనేది అర్థమవుతుంది. కానీ మరి రీకన్స్ట్రక్షన్ తెలంగాణలో జరిగినటువంటి పెట్టుబడిలో భాగంగానే విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి, నీటి ప్రాజెక్టులు ఉన్నాయి, అలాగే మరి ఒక్కటి కాదు కదా పరిశ్రమల ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఇన్ని ప్రాజెక్టులకు పునాది రాయి వేసి ఈరోజు నిర్మాణంలో ఉన్నటువంటి మరి తెలంగాణను మరి అప్పులు లేకుండా ఏ విధంగా నిర్మాణం అవుతుంది అనేది ఈ ప్రశ్నకు మనది మనం వేసుకుంటే దానికి సమాధానం ఈజీగా దొరుకుతుంది కదా. అలాంటప్పుడు కేసీఆర్ గారి దగ్గరికి రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి మరి అన్న మరి ఏం చేస్తాము, మరి గత కాలంలో ఇన్ని అప్పులు అయినాయి, మరి దీని దేనికోసం తెచ్చిర్రు అనేది ఆల్రెడీ అకౌంట్ ఉంది, దేనికోసం అప్పులు చేయబడదని అకౌంట్ ఉంది, మరి దీన్ని ఏ విధంగా మనము మరి సర్దుబాటు చేస్తామని చెప్పి ఒక సోదర భావంతో మాట్లాడిన దాఖలాలు లేవు. కానీ మరి దుమ్మెత్తిపోయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతా ఉన్నా. రెండవది, ఒక రోజుకు ఆదాయము తెలంగాణకు ఎంత ఉంది, అలాగా ఆ లెక్కన కడితే ఒక నెలకు మరి ఆ ఆదాయము ఎంత ఉన్నది అనేది ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజులు మనం లెక్క కట్టినప్పుడు అంతకంటే ఒకవేళ అప్పులు ఎక్కువ ఉంటే అప్పులకు వడ్డీలు కట్టిన తర్వాత మళ్ళీ పునరుత్పత్తిని సాధించాల్సిన మరి ప్రాజెక్ట్స్ను పునరుత్పత్తిని సాధించాల్సిన ప్రాజెక్ట్స్ను కొత్తవి ఇనిషియేట్ చేసి మరి డబ్బులు సృష్టించాల్సిన ప్రాజెక్టును మరి congress ప్రభుత్వం తేవాలి కదా.
ఓకే
ఒకవేళ లేదు అని అంటే నేనేమంటున్నా, మీరు రాజీనామా చేయండి, మాతోటి అయితలేదు, తెలంగాణ నడుపుడు మాతోటి అవుతలేదు అవుతలేదు, మరి మీరు చేసిన అప్పులు మీరే తీరవండి అని చెప్పి మాకు అప్పచెప్పండి, మేము చూస్తాం.
okay రైట్.